చాముండికి అమెరికా సంబంధం వచ్చిందని వాళ్ళ అమ్మా నాన్న చాలా సంతోషపడుతూ ఉంటే చాముండికి మాత్రం నవీన్ని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు. ఆ విషయం సింధూరాకి తెలుస్తుంది. అయితే సింధూర నవీన్తో మాట్లాడదామని అనుకొని నవీన్ దగ్గరికి వెళ్తుంది. నవీన్ ఏమో సింధూర విషయంలో చాలా పాజిటివ్గా ఉంటాడు. మీతో ఒక విషయం మాట్లాడాలండి అని సింధూర చెప్పగానే సరే మాట్లాడండి అని అయితే చెప్తూ ఉంటాడు. మీరు నొచ్చుకోకండి, చాముండికి మిమ్మల్ని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు. మా అత్తమ్మ అందరి ముందు మాట ఇచ్చింది కదా, ఆమె మాట పోతే నేను తట్టుకోలేను, మా అత్తమ్మ బాధపడ్డ నేను అసలు చూడలేను. మీరు చదువుకున్న వాళ్ళు ఎలాగోలా మేనేజ్ చేయండి మా అత్తమ్మ నేనైతే చెప్తే, సరే అండి ఈ పెళ్ళి ఈ శుభకార్యం ఆగకుండా నేను చూసుకుంటాను అన్నట్టు మాటిస్తాడనమాట. తన ఉద్దేశంలో ఏంటి, పెళ్ళి ఆగకుండా చూసుకుంటానని చెప్పాడు, పెళ్ళి చాముండితోనే అన్నట్టు చెప్పలేదన్నమాట. ఇక తిని అర్థం చేసుకున్నాడులే అని దండం పెట్టేసి వచ్చేస్తుంది సింధూర. మరోవైపు అందరూ కలిసి ఆరు బయట ఆడుకుంటూ ఉంటారు, సరదాగా టాస్క్లు అన్నట్టు ఈ నవీనే చెప్తాడనమాట. అందులో భాగంగా చంటి నవరసాలు పలికించాలన్న ఒక టాపిక్తో వాళ్ళ అమ్మ గురించి అయితే టాస్క్లు చేస్తూ ఉంటారు. ఇక అమ్మ కనిపించడం లేదు, అమ్మ కనిపించకపోతే ఎలా బాధపడతాడో చంటి అన్నట్టుగా చేసి చూపిస్తూ ఉంటే అదే సమయానికి చెంచలమ్మ వస్తుంది. ఇక చంటి బాధపడుతుంటే చూడలేక తనే అమ్మలాగా, చంటి తన బిడ్డలాగా దీన్ని రియల్గానే చేసేస్తుందన్నమాట. చంటి నీకు నేనున్నాను రా, అమ్మని రా, నేను ఎక్కడికి పోలేదురా అంటూ ఉంటే అక్కడున్న వాళ్ళందరూ కన్నీళ్ళు పెట్టేసుకుంటారు. వీళ్ళిద్దరూ తల్లి కొడుకుల్లాగా చేస్తూ ఉంటే అంత సంతోషపడిపోతారు, లీనమైపోతారు. ఇక లాస్ట్కి తెలుస్తుంది ఇదంతా యాక్టింగ్ అని. కానీ చంచలమ్మ మాత్రం చంటి ఏడుస్తుంటే తన కన్న పేగు కదిలిపోయింది, తలడిల్లిపోయింది అన్నంతగా బాధపడిపోయి చంటికైతే ధైర్యం చెప్తూ నేనున్నాను కదమ్మా, మీ అమ్మనే కదమ్మా అని అయితే చెప్తూ ఉంటాడు. ఇక లాస్ట్ తెలిసిన తర్వాత రే చంటి వేంట్రా ఇలా చేశావు అన్నట్టు ఆట పట్టిస్తూ తిడుతూ ఉంటుంది. అయితే అక్కడ కూర్చున్న వాళ్ళకి కానీ చూసే వాళ్ళకి కానీ చంటిని చంచలమ్మని చూస్తే రియల్గా ఆ తల్లి కొడుకుల్లాగా అనిపించి వాళ్ళంతటా వాళ్ళే కన్నీళ్ళు కార్చేసుకుంటూ ఉంటారు. అంతగా లీనమైపోతారు, వీళ్ళు అంతగా జీవించేస్తారు అన్నట్టుగా స్టోరీ అయితే ఉండింది.